కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వరసుయాయుషం. విశుద్ధ విజ్ఞానఘనస్వరూపం విజ్ఞాన విశ్రాణన బద్ధదీక్షం దయానిధిం దేహభృతాం శరణ్యం దేవం హయగ్రీవమహం ప్రపద్యే. బ్రాహ్మణోత్తములు అందరికీ అనేక అనేక నమస్సుమాంజలు. దాదాపుగా చాలా దూరం నుంచి అందరూ రావడం వల్ల ఈవేళ కాలాతీతమైపోతుంది. ఈ సభకి విచ్చేసినటువంటి అందరికీ కూడా మా శ్రీనివాసుని యొక్క అనేక ఆశీస్సులు మీకు కలగాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాను. ముఖ్యంగా ఈవేళ ఇందాక రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్ గారు మాట్లాడినట్లుగా వారి యొక్క మాటల్లో ఎంతో ఆవేదన, బ్రాహ్మణుడు బ్రాహ్మణుడుగా ఉండేటువంటి ప్రయత్నాన్ని మనం చేయగలగాలి. అది ఏ వృత్తిలో ఉన్నప్పటికీ కూడా. అలాగ మనకి కొంతమంది ప్రకటితం అవుతూ ఉన్నారు. ఇందాక శూలపాణి గారిని చూశారు, ఒక డాక్టర్ ఆయన ఎంత చక్కగా పంచికట్టులో వారు వచ్చి ఆ రకమైనటువంటి బ్రాహ్మణత్వాన్ని వారు తెలియజేశారు. అర్చక వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళు ఈ రకమైనటువంటి వేషంలో రావడం అనేటువంటిది వేరే, కానీ వృత్తి రీత్యా డాక్టర్ అయి ఉండి వారు ఎంతో చక్కగా రావడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా మనము సంధ్యావందనాన్ని కనీసం త్రికాలం కాకపోయినా ఏకకాలమైనప్పటికీ కూడా అనుష్ఠించి గాయత్రి మంత్రాన్ని జపించి తద్వారా నీ యొక్క బ్రాహ్మణ శక్తిని మేలుకొలపాలి. అలాగే ఇందాక మనం చూసాం, లడ్డూ పోటులో పనిచేస్తున్నటువంటి లడ్డు తయారు చేసి ఎంతో మందికి ప్రసాదాన్ని అందించడానికి సహకరిస్తూ ఉన్నటువంటి ఆ బ్రాహ్మణులకి కనీసమైనటువంటి ఒక విలువ లేకుండా పోతుంది. ఎవరు అడిగే నాథుడు లేడు. ఏమిటి అన్యాయం? ఎంత వేడిలో పనిచేయాలి? ఆ పోటుకి ఒక్కసారి మనం వెళితే దాని తాలూకు కష్టం మనకి తెలుస్తుంది. ఆ కాగేటువంటి సలసల కాగేటువంటి నేతిలో ఆ శనగపిండి వేస్తే ఆ వచ్చేటువంటి ఆవిరి వాళ్ళ యొక్క ఊపిరితిత్తుల్లోకి వెళ్ళిపోతుంది. వాళ్ళ లైఫ్ టైం చాలా తగ్గిపోతుంది. ఎవరైనా ఆలోచిస్తున్నారా అధికారులు? ఏ అధికారి కూడా కనీసం ఆలోచించడం లేదు. అలాగే ఏ రాజకీయవేత్త కూడా కనీసం ఆలోచించడం లేదు. లడ్డూలు శుభ్రంగా తింటూ ఉన్నారు అందరూ కూడా, బాగున్నాయంటూ ఉన్నారు. కానీ ఆ చేసేటువంటి వ్యక్తులకి కనీసమైనటువంటి ఒక ఇన్సూరెన్స్ లాంటి వసతులు కూడా వాళ్ళు కల్పించలేకపోతూ ఉన్నారు. ఆ విషయంలో టీటీడీ విఫలమైందని చెప్పి చెప్పాలి. వాళ్ళు ఎప్పుడు కూడా అలాంటి పనులు చేస్తూ ఉంటారు. ఈ రకంగా చెప్పుకుంటూ వెళితే అనేకమైనటువంటి కష్టాలను బ్రాహ్మణులు ఎదుర్కొంటూ ఉన్నారు. కష్టాలను ఎదుర్కోవడం కష్టాల్లోనే బతుకుతూ ఉన్నారు. ఇందాక మనకి బాల శ్రీనివాస్ గారు చెప్పినట్టుగా ముఖ్యంగా ఒక పురోహితుడికి విలువ లేకుండా అయిపోయింది సమాజంలో. కనీసం ఒక బ్రాహ్మణుడు తన ఇంట్లో కార్యక్రమం చేసుకుంటూ ఉంటేనే పురోహితుడికి దక్షిణ ఇవ్వడానికి బాధపడుతూ ఇస్తూ ఉంటాడు. ఏమిటి ఈ వైపరీత్యం? ఇలా అయితే సమాజం ఎక్కడికి వెళుతుంది? మన కార్యక్రమాలు కూడా ఆఖరికి వేరే వాళ్ళ చేత చేయించుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అలాంటి స్థితికి దిగజారుతున్నారు మన వాళ్ళు. ఎవడైతేనే కార్యక్రమం చేసేస్తాడులే పర్వాలేదు, వీడు 10,000 అడుగుతున్నాడు కదా, వాడు 3,000కే చేస్తాడు అనేటువంటి దిక్కుమాల పరిస్థితికి బ్రాహ్మణుడైతేనేమి, వేరే బ్రాహ్మణుడైతేనేమి, వేరే వాళ్ళు కూడా బ్రాహ్మణం అని చెప్పి చెప్పుకుంటూ ఉన్నారు. ఈ బ్రాహ్మణుడైనా పర్వాలేదు, ఆ బ్రాహ్మణుడైనా పర్వాలేదు, నేను పేరెత్తాను, నేను మీరు అర్థం చేసుకోండి. ఇలాంటి దిక్కుమాల స్థితికి మనము దిగజారిపోతూ ఉన్నాము. డబ్బు ఉన్నవాడే సాటి బ్రాహ్మణుడికి పెట్టడానికి గోల పెడుతూ ఉన్నాడు. కాబట్టి మన బాల శ్రీనివాస్ గారిని ఈ 5వ వార్షికోత్సవంలో నేను చేసేటువంటి విజ్ఞప్తి ఏమిటంటే, ఒక యాప్ తయారు చేద్దాం.
పౌరోహిత్యానికి సంబంధించినటువంటి ఒక యాప్ తయారు చేసి పురోహితులందరూ కూడా అందులో రిజిస్టర్ అయ్యి తద్వారా ఇదిగో ఈ కార్యక్రమానికి మా యాప్ ద్వారా వస్తే ఇదిగో ఈ రకమైనటువంటి సౌకర్యం మీకు కలుగుతుంది అనేటువంటి ఇప్పుడు మనం చూస్తున్నాం. వాళ్ళ నడిపించేటువంటి వాడికి ఒక కారు ఉండదు, ఒక బైక్ ఉండదు. రకరకాలైనటువంటి సంస్థలు వచ్చాయి, రకరకాలైన యాప్లు వచ్చాయి. బ్రాహ్మణ్యానికి సంబంధించినటువంటి ఒక యాప్ కూడా మనం తయారు చేసి బాలశ్రీనివాస్ గారు ముఖ్యంగా మీకు నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. పురోహితానికి సంబంధించినటువంటి యాప్లో ఇటు పూర్వము పెద్ద పెద్ద పదవుల్ని బ్రాహ్మణులు పొందినప్పటికీ కూడా ఆ పెద్ద పెద్ద ప్రధానమంత్రులు చేశారు, రాష్ట్రపతులు చేశారు, గవర్నర్లు చేశారు. ఎవ్వరు కూడా ఏ బ్రాహ్మణుడికి సహాయం చేసినట్టు రికార్డు చూపించండి. మిగతా జాతుల వాళ్ళు వాళ్ళ జాతుల వాళ్ళు శుభ్రంగా చేసుకుంటూ ఉన్నారు, వాళ్ళ రాష్ట్రాల వారికి వాళ్ళు శుభ్రంగా చేసుకుంటూ ఉన్నారు. బ్రాహ్మణులు రాష్ట్రపతులు అయినప్పటికీ కూడా, గవర్నర్లు అయినప్పటికీ కూడా సాటి బ్రాహ్మణుడికి ఒక ఉద్యోగం ఇప్పించినటువంటి ప్రభుత్వం ఒక్కడు కూడా లేడు. ఇది మనము మన జాతిని అసహించుకోవాల్సినటువంటి పరిస్థితి. ఇంత నీచ జాతి మనదే అని చెప్పి ఒకసారి నేను చెబుతూ ఉన్నాను. ఇది నా యొక్క బాధతో చెబుతూ ఉన్నటువంటిది. మీరే ఒకసారి హిస్టరీ చూసుకోండి. కాబట్టి ఆ విధంగా కాకుండా మనం సాటి బ్రాహ్మణుడికి మనము సహాయపడగలిగేటువంటి స్థితికి మనము ఎదగాలి. అదే బ్రాహ్మణత్వము. అలా ఉన్నట్టయితేనే మన బ్రాహ్మణ జాతి సుస్థిరంగా ఉంటుంది. లోకమంతా కూడా లోకా సమస్త సుఖినో భవంతు అనేటువంటి మాట చెప్పేటువంటి బ్రాహ్మణుడు మిగులుతాడు అని చెప్పి నేను తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను.